హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ను ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. ఇప్పుడు మేము కట్ చేసే పీస్ వచ్చేసి ఇది, ఇది సాటిన్ క్లాత్, ఇది నెట్టు, ఇది లైనింగ్. 3 లేయర్స్ అంటే 3 లేయర్లను పట్టుకొని కుట్టాలి. చూడండి ఎలా కట్ చేసుకోవాలో. ఫస్ట్ లైనింగ్ కట్ చేయాలి. లైనింగ్ కట్ చేసిన తర్వాత ఇది కట్ చేసుకొని దీన్ని అటాచ్ చేసుకున్న తర్వాత దీన్ని లైనింగ్ అటాచ్ చేయాలి. ఇది చూడండి ఎట్లా ఇచ్చారు, ఇలా దేని దానికే ఇలా ఇచ్చాను. దీన్ని ఎలా కట్ చేసుకోవాలో ఒక్కసారి చూపిస్తున్నాను. ఇగో ఫస్ట్ కాటన్ లైనింగ్ అయితే కట్ చేస్తున్నాను. లైనింగ్ని మనకి ఇది స్టేట్ ఇచ్చిండు కాబట్టి స్టేటే కట్ చేయాలి. ఇది మనకు స్టేట్ ఇచ్చిండు, రెండు అన్నది ఇది స్టేట్ ఇచ్చిండు కదా. ఇది క్రాస్ కటింగ్ ఉంది
ఏ కటింగ్ ఉందని ఎలా తెలుస్తుందో ఏమో అన్నారు. క్రాస్ కటింగ్ ఎలా పెట్టాలండి?
చూడండి. ఇది క్రాస్ కటింగ్ లో పెడుతున్నాను. కామెంట్ రూపంలో ఒకరు పెట్టారు, ఇది క్రాస్ కటింగ్ ఎలా కట్ చేయాలని పెట్టిరా, క్రాస్ అని ఎలా గుర్తించాలని పెట్టిరో మాకు అర్థం కాలేదు. నేనైతే చెప్తున్నాను, క్రాస్ అన్నది గుర్తుపట్టడం అన్నది లైన్స్ అన్నది ఇందులో లైన్స్ సన్న పోగు ఉంటది. ఆ పోగు అన్నది ఇట్లా ఇటు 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 అంటే ఇంటూ మోడల్లో ఉంటే ఇది క్రాస్ కటింగ్ అన్నట్టు. ప్లస్ ఇట్లా నిలువు ఇట్లా అడ్డం ఉంటే అది స్ట్రేట్ కటింగ్. మనం గుంజుతే ఇట్లా కూడా తెలిసిపోతుంది. ఇలా ఇలా గుంజుతాం అనుకోండి, క్రాస్ కటింగ్ అయితే ఇలా సాగుతుంది. అదే ఇగో స్ట్రేట్ అయితే ఎట్లా ఉందో అట్లనే ఉంటది. ఇది ఇట్లా గుర్తుపట్టాలి, చూడగానే తెలిసిపోతుంది. కొంచెం అల్లో తెలుసు, అలవాటు అయ్యే వరకు కొంచెం మిస్. కానీ చూడండి ఇక్కడ వెనుక భాగం ఉంది కదా, వెనుక భాగాన్ని ఇది చంక కదా, ఈ చంక దగ్గర ఇగో ఈ ఇక్కడ ఇదేంది దీని అంచులు, ఈ అంచుల సైడ్ ఈ చంకలను వేసుకోవాలి. అంచు సైడు ఈ చంక వేసుకొని ఇలా అంతటా చూసుకోవాలి. ఇక్కడ కరెక్ట్ ఉందా చూసుకోవాలి, ఇక్కడ కరెక్ట్గా ఉందా చూసుకోవాలి, నెక్స్ట్ ఇక్కడ కూడా కరెక్ట్గా ఉందా చూసుకోవాలి. ఇది తక్కువగా ఉంది పర్వాలేదు, ఎందుకంటే మనం ఇలా 2 ఇంచెస్ మైనస్ చేసుకొని ఇలా చూసుకోవాలి. క్లాత్ని వేస్ట్ చేయొద్దు, మనకు అక్కడ మళ్ళీ హ్యాండ్స్ కరెక్ట్గా వెళ్ళదని చూసుకుంటూ కరెక్ట్గా చూసుకుంటూ వేసుకోవాలి. ఇది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు నేను కరెక్ట్ డ్రా చేసేస్తున్నాను చుట్టూగా.
కంపల్సరీ ఇలా డ్రా చేసుకోండి, మంచిగా అర్థమవుతుంది కట్ చేయడానికి. ఏదో ఆగమాగం ఇలా కట్ చేయొద్దు, మనం కరెక్ట్గా చూసుకుంటూ నెమ్మదిగా మంచిగా కట్ చేసుకోవాలి. మనం కరెక్ట్గా మంచిగా కరెక్ట్ మూడ్లో ఉన్నప్పుడే కట్ చేసుకోవాలి. మైండ్ అనేది కరెక్ట్గా ఇందులోనే పెట్టుకోవాలి. లేదు అటు ఇటు ఆలోచిస్తూ కుడతాం కట్ చేస్తామంటే రాదు. చూడండి, ఇది ఇలా మంచిగా డ్రా చేసుకోవాలి. టైం తీసుకుంటుంది, తీసుకున్నా సరే కానీ మంచిగా ఇలా కట్ చూసుకుంటూ కట్ చేసుకోవాలి. ఇప్పుడు -2 అన్నది ఇలా ముందే డ్రా చేసి పెట్టేసుకుంటున్నాను. చూడండి, వీడియోలు మై సబ్స్క్రైబ్లు పెరుగుతున్నవి కానీ వీడియో వాచ్ టైం లేదు కాబట్టి మధ్యలో చిన్న చిన్న టిప్స్ చెప్తున్నాను. దాన్ని దీన్ని కూడా వెనక భాగం చంకను కూడా కరెక్ట్గా గీసుకోవాలి. ఇది చూడండి ఎంత క్లియర్గా డ్రా చేసిందో. డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఉక్కు పట్టి మాత్రమే పట్టుకోవాలి. ఉక్కు పట్టిని పట్టుకొని దీన్ని ఇలా కరెక్ట్గా పట్టుకోవాలి. పైన కుట్టుకు వదిలేసి, ఇలా చూడండి, పైన కుట్టుకు వదిలేసి ఇలా ఇది మనకు ముందు నెక్ అన్నది కొంచెం వి షేప్లో వస్తుంది కదా, అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఇది అన్నది కొంచెం ఈ లైన్ ఉంటుంది కదా, ఈ లైన్ బయట నుంచి కొంచెం ఇలా రావాలి, ఇలా లైన్ బయట నుండి రావాలి. నెక్స్ట్ వచ్చేసి ఉక్కు పట్టిని మాత్రమే పట్టుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకు వదిలేసిన ఇప్పుడు ఇక్కడ ఉంది కదా క్రాస్ పట్టి, ఈ క్రాస్ పట్టీకి మనము ఈ డాట్ కోసము క్రాస్ పట్టి కుట్టు కోసమని ఒక 3/4 ఇంచు వదిలేసి, ఇది 3/4 ఇంచు వదిలేసి ఇక్కడికి డ్రా చేసేసినాము. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడ 4 ఇంచెస్. మీకు 4 ఇంచెస్ అని ఎలా తెలుస్తుంది అక్క, మాకు తెలియట్లేదు అంటారు. ఇలా చూసుకోవాలి. తెలియనప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా టేప్ ఉంటే టేప్తో అయినా చూసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా అయినా ఇలా చూసుకోవచ్చు. ఇంచుమించు 4 ఇంచెస్ ఉంటుంది. చూడండి, ఇక్కడ మార్కు చేసిన తర్వాత నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఉంటుంది కదా ముందు భాగంలో, ఈ ముందు భాగంలో ఇక్కడ నుంచి ఇక్కడికి కొంత పట్టుకోవాలి. పట్టిన తర్వాత ఇక్కడ నుండి ఇది పట్టుకోవాలి. చూడండి, ఈ డాట్ కోసమని ఇది ఇక్కడికి ఒక మార్క్ వేసినాం కదా. నెక్స్ట్ ఇక్కడికి ఈ డాట్ పొడవు కోసం కూడా వాళ్ళ సైజుది పొడవు ఎంత ఉందో అంతే పెట్టమంటారు అనుకోండి, అంతే పెట్టాలా, లేదు మాకు తగ్గించండి, మాకు షార్ప్గా తేండి, మాకు షార్ప్ వద్దు నార్మల్గా తేండి అంటే దాన్ని బట్టి మనం జరుపుతూ ఉండాలి. ఇది ఇప్పుడు ఈ డాట్ కోసం అన్నట్టుగా. ఇప్పుడు ఇది పెట్టినాం కదా క్రాస్ పట్టి కోసము, దీన్ని ఇలా ఇక్కడ నుంచి ఇలా షేప్ అన్నది మనం ఇక్కడ పెట్టినాం కదా మార్కు, ఆ మార్కు దగ్గరికి కరెక్ట్గా ఇలా తీసుకురావాలి. తీసుకొచ్చిన తర్వాత దీన్ని ఇలా ఇది ఇప్పుడు ఇటు నుండి ఇటు 1 ఇంచు, ఈ మార్కు నుంచి ఇటు 1 ఇంచు. ఇప్పుడు టేప్తో అయినా పర్వాలేదు, ఇది ఇంచు కదా, ఈ ఏళ్ళు ఇట్లా అయినా పర్వాలేదు. చూడండి, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇలా ఇప్పుడు ఇది షార్ప్గా ఇష్టం లేని వాళ్ళు, మాకొద్దు అంత షార్పు, మాకు రౌండ్లా రావాలి, గుండ్రంగా రావాలి అనుకున్న వాళ్ళకి షేప్ అన్నది ఇది పొడవు తగ్గించాలి. తగ్గించి కుట్టేటప్పుడు అన్నది కొంచెం ఇలా కర్వుతో కుట్టుకురావాలి. ఇప్పుడు ఇది గోల్ అన్నది కొంచెం ఇలా వస్తుంది అన్నట్టు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ టేప్ పట్టుకొని ఇది 2 ఇంచెస్ అని పెట్టుకున్నా పర్వాలేదు. ఇది ఇక్కడ నుంచి ఇక్కడికి 2 ఇంచెస్ చూడండి, 2 ఇంచెస్. ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచెస్ ఇది చూడండి, ఇది 2.5, ఇది 2.5, ఇది 1 ఇంచ్, హాఫ్ ఇంచు, ఇది 1 ఇంచ్, 1.5 ఇంచ్, 2 ఇంచెస్. ఇలా బాణం గుర్తులతో ఉంటుంది అండ్ హాఫ్ దగ్గర. ఇది 2.5. ఇది ఇప్పుడు ఇది అన్నది ఇప్పుడు మనము దీనికి చంక కుట్టేటప్పుడు ఎక్కువ తక్కువ అయితే ఇది సరి చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది వచ్చేసి ఇలా ఉంది కదా, దీనికి మిడిల్ ఇది కదా, దీనికంటే ఇప్పుడు కర్వ్ అన్నది ఇది లో చంక పెట్టుకున్న తర్వాత ఈ పాయింట్ పెట్టుకుందాము. చూడండి, లో చంక అన్నది ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ అలా పెట్టుకున్న తర్వాత ఈ పాయింట్ ఉంటుంది కదా, ఈ పాయింట్ కంటే కొంచెం కిందికి, కొంచెం కిందికి ఇలా ఇది ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి 3.5 అలా పెట్టేసుకుందాం. చూడండి, టేప్తోని 3.5 ఇక్కడికి. ఈ బ్లౌజ్ యొక్క లెంత్ ఎక్కువగా ఉంటుంది అనుకోండి, నడుముది ఈ వెడల్పు ఇది ఎక్కువగా ఉన్నప్పుడు ఇది కూడా కొంచెం ఎక్కువనే వస్తుంది. ఇక్కడ నుండి ఇది ఎక్కువ వస్తుంది, ఇది ఎక్కువ వస్తుంది, ఇది కూడా ఎక్కువ వస్తుంది, అన్ని కొంచెం కొంచెం ఎక్కువ వస్తాయి. 29, 30 అలా. ఇది చూడండి 4 వస్తుంది. ఇది 3.5 అంటే ఇంత తగ్గుతుంది, చాలా తక్కువ అనిపిస్తుంది కదా. 4 ఇంచెస్ పెట్టుకుందాం. చూడండి, ఇది 4 ఇంచెస్, ఇది 4 ఇంచెస్. చూడండి ఎలా వచ్చినాయి వీటి. ఇది పాయింట్స్ అన్నది ఇలా ఈ షేప్లో కలిస్తే చాలా బాగా వస్తుంది. షేప్ అన్నది చాలా బ్రా వేసుకుంటే ఉన్నట్టుగా చాలా షేప్ ఇందులో ఉంటుంది. మనకు ఫ్రీగా కూడా ఉంటుంది, కొంచెం పట్టేసినట్టు అట్లా లేకుండా ఉంటుంది. మనం ఈ పాయింట్ కంపల్సరీ చూసుకోవాలి, చంక పాయింట్ మాత్రము కంపల్సరీ చూసుకొని వేసుకోవాలి. లేకుంటే ఇది పాయింట్ కరెక్ట్గా చూడకపోతే టైట్గా అవుతుంది అన్నట్టు. టైట్గా అయితే గుంజినట్టు అనిపిస్తుంది, గుంజినట్టు అనిపించి మనకు ఫ్రీగా ఉండదు.
చూడండి, ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ ఈ వీడియో అన్నది కంప్లీట్ ముందుగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు నేను కటింగ్ చూడండి, క్లాత్ ఎక్కడ వేస్ట్ కాకుండా ఎలా కట్ చేస్తున్నానో ఇదిగో ఇక్కడ నుండి స్టార్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి 40 సైజు. ఇది 40 సైజు అంటే 39, 40, 41 ఇంచుమించు అన్నీ సేమ్గానే ఉంటావు, అంత తేడా ఉండవు. 39, 40, 41 ఈ మూడు సైజులు సేమ్గానే ఉంటాయి. కొంచెం ఏంది నడుము అన్నది కొంచెం ఎక్కువ తక్కువ అంతే కొంచెంలోనే, కానీ సైజులు మాత్రం సేమ్. చూడండి నెక్కును కరెక్ట్ గోల్ ఎలా తీసుకోవాలో చూడండి. ఇది ఇప్పుడు చూడండి ఎంత బాగా కట్ చేస్తున్నాను. ఇది కొంచెం తక్కువైందని ఏం పర్వాలేదు, కుట్టేటప్పుడు మనకు పైన క్లాత్లు వచ్చేస్తాయి కదా. ఇది ఇలా గుర్తులు అన్నది పెట్టేసుకోవాలి. ఇది పెట్టుకుంటే పక్కన సైడ్ కుట్లు వేసేటప్పుడు చాలా ఈజీగా వేసుకోవచ్చు అన్నట్టు. ఇది ఇలా గుర్తులు పెట్టుకొని మనము ఈ వీల్ రోలర్ ఉంటుంది చూడండి, దీంతో ఇలా ఎప్పుడు గుర్తులు పెట్టుకుంటున్నారు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది చూడండి వెనకాలకు పడిందా, పడిన దాన్ని మనం మళ్ళీ ఇలా కొంచెం ఇలా చూసుకుంటే పర్వాలేదు. చూడండి అర్థమైంది అనుకుంటున్నాను, మీకు చాలా క్లియర్గా చెప్పినాను, అర్థమైంది అనుకుంటున్నాను. Okay friends, bye.